Telangana భవన్లో పార్టీ అభ్యర్థులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అభ్యర్థులను హెచ్చరించారు కేసీఆర్. ఎన్నికల ముందు చిలిపి పనులు, పిచ్చి చేష్టలు చేయొద్దని, ప్రచారంలో నోరు అదుపులో పెట్టుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. పార్టీ కార్యకర్తలతో సామరస్యపూర్వకంగా మెదలాలని సూచించారు. తలబిరుసుతనంతో వ్యవహరిస్తే ఓటమి తప్పదని హెచ్చరించారు. గతంలో అహంకారం ప్రదర్శించడం వల్లే జూపల్లి ఓటమి పాలయ్యారని చెప్పారు. ఎన్నికల ప్రచారానికి సోమ భరత్ కుమార్ను సమన్వయకర్తగా నియమించినట్లుగా కేసీఆర్ చెప్పారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ అందజేస్తారు. మహేందర్, చెప్పండి.
శిరీష, ఎన్నికల సమరానికి సన్నద్ధమైన వేళ దాదాపు టికెట్ ప్రకటించడంలో ఒక అడుగు పడితే, ఇటు బీఫామ్ వేయడంలో మరో ఇటు మేనిఫెస్టో కూడా ప్రకటించేసి ఈ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నింటిలో ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా సరే నేను సిద్ధం అనేటట్టుగా దాదాపు ముందుకెళ్ళిన నేపథ్యం కనిపిస్తుంది. సో మొత్తానికైతే మేనిఫెస్టోను ఆయన ఈరోజు విడుదల చేయడం జరిగింది. మేనిఫెస్టోలో దాదాపు ప్రజలను ఆకర్షించేలాగా పూర్తిగా ఆ అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీ ఏం చేయబోతుందన్నట్టు ఒక ప్రణాళికను పూర్తిగా ఆయన చాలా కూలంకుషంగా వివరించారు. ముఖ్యంగా దళిత బంధు ఇప్పటికీ బీసీల కోసం, దళితుల కోసం ఎన్నో పథకాలు అన్ని కూడా తీసుకొచ్చామని, దాంతో వారంతా కూడా సంతృప్తిగా ఉన్నారని, అలాగే ఆసరా పెన్షన్లు, రైతు బంధు డబ్బు పంపుతూ దాదాపు మహిళల కోసం ప్రత్యేక స్కీములకు కేసీఆర్ ప్రకటిస్తున్నారని చెప్పారు. అయితే రైతు బీమా తరహాలో ప్రజలందరికీ బీమా సౌకర్యం కల్పిస్తున్నామని, ఆరోగ్యశ్రీ కింద కూడా దాదాపు 15 లక్షల రూపాయల పరిమితిని కూడా పెంచుతున్నామన్నట్టుగా చెప్పిన నేపథ్యం కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఓపీఎస్ అలౌన్స్ కూడా భరోసా ఇచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఏదైతే సిపిఎస్ నుంచి ఓపీఎస్ మార్చిన ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్న నేపథ్యంలో ఎన్నికల వాగ్దానం కింద కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ముందుగా సిపిఎస్ ఓపీఎస్ గా మార్చాయి. కానీ అది బూమరాంగ్ పద్ధతి అవుతుంది. దానికి ఒక ప్రతిష్ట నిర్ణయం అనేది ఉండాలి, ప్రణాళిక అనేది శాశ్వతంగా ఉండిపోయేలా ఉండాలి అనేటట్టుగా దానికి ఒక పీఠముడిగా మారింది. కాబట్టి దానికి ఖచ్చితమైన ఆచరణాత్మక విధానం మేము అవలంబిస్తామన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. అయితే దీంట్లో సాధ్యాసాధ్యాలు స్టడీ చేయడానికి కూడా ఉన్నతాధికారులు సలహాదారులతో పాటు ముందుకెళ్తున్నామని చెప్పడం జరిగింది. ఇక అసైన్ భూముల సమస్య ఎప్పటి నుంచో అసైన్ భూములు ఉన్న నేపథ్యంలో అసైన్ భూముల కోసం ప్రత్యేకంగా అమ్ముకోవాలన్నా కొనాలన్నా దాదాపు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో రైతులకు అసైన్ భూముల వ్యవస్థ పూర్తిగా ఒక చిరకాల వాంఛగా ఉండిపోయింది. దానిపై పూర్తి హక్కులు కల్పించేదానికి కూడా ఇటు అసైన్ భూముల వివరాలు దాదాపు ఆయన క్లారిటీ ఇచ్చిన నేపథ్యం కనిపించింది. త్వరలోనే అయితే పార్టీ కొత్త ప్రభుత్వం ఏర్పడే మొదట్లోనే అసైన్ భూములపైన అనుమానాలు సంబంధిత విషయాలపై అవగాహన తీసుకొచ్చి దాదాపు అవి రైతులకు అందేలా పూర్తిగా వరకు ఒక అవకాశం అమ్ముకునే అవకాశం కావచ్చు, ఇంకేదైనా సరే పూర్తి హక్కు వాళ్ళకి కలిగించే అవకాశం చేస్తామన్నాడు. ఇక అగ్రవర్ణ పేదల కోసం గురుకులాల విషయం కూడా ప్రస్తావించారు మేనిఫెస్టోలో. దాదాపు 46 లక్షల మంది ఆ స్వశక్తి మహిళా గ్రూప్తో పాటు ఆ భవనాలు కూడా వారికి ఏర్పాటు చేస్తామన్నారు. ఇక అగ్రవర్ణ పేదల బిడ్డలు కూడా ఇప్పుడు స్థానిక ఏదైతే కుల ఉన్న గురుకులాలతో పాటు ఆ పేదలు అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉన్న వారందరూ కూడా విద్యను అందించే అవకాశం కోసం వాళ్ళు కూడా ఒక పూర్తిగా ఒక విద్యా వ్యవస్థను కూడా తీసుకొస్తామని జరిగింది. ఇక 1,00,000 బెడ్రూమ్లు కూడా కొత్తలో కడతామన్నారు. దాదాపు ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ లో ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న నేపథ్యంలో హైదరాబాద్ లో అలాగే ఇతర ప్రాంతాల్లో ప్రభుత్వం గుర్తించాం, కొత్త ప్రభుత్వం ఏర్పడగానే ఖచ్చితంగా మరో లక్ష బెడ్రూమ్లు కడతామన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. దీంట్లో అది గృహలక్ష్మి కింద ఒకవైపు గృహలక్ష్మి పథకం కొనసాగిస్తూనే మరో పక్క ఇండ్ల స్థలం లేని వారికి జాగాలు కూడా ప్రభుత్వమే సమకూర్చాలని నిర్ణయించుకున్న పరిస్థితి కనిపించింది. ఇక ఆరోగ్యశ్రీ దాదాపు వారి పరిస్థితిని దాదాపు 15 లక్షలు పెంచుతూ అందులో ముఖ్యంగా పాత్రికేయులకు జర్నలిస్టులకు 15 లక్షల వరకు కూడా ఉచిత వైద్య సేవలు దీనికి కేసీఆర్ ఆరోగ్య రక్ష అని పార్టీ వాళ్ళు పేర్కొన్నారు. ఇక జర్నలిస్టులు కూడా 400కి గ్యాస్ దాదాపు పేద వరకు అతి పేద వరకు ఆదాయంతో సంబంధం లేకుండా పేదరికాన్ని గుర్తిస్తూ కేవలం 400 రూపాయలకే సిలిండర్ ఇస్తామన్నారు. దీంతో జర్నలిస్టులు కూడా దాంట్లో 400కే సిలిండర్ అప్పగిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక పేద మహిళలకు 400 సిలిండర్ ఇవ్వడం అనేది చాలా వరకు హర్షించదగ్గమని ముఖ్యమంత్రి కేసీఆర్ రోజు మేనిఫెస్టోలో వివరించారు. ఇక పేద మహిళలకు 3000 రూపాయల వృత్తిని కూడా ఇస్తున్నామన్నారు. సౌభాగ్యలక్ష్మి పథకం కింద ఇప్పటికే బీపీఎల్ కింద ఉన్న పేద మహిళలకు 3000 రూపాయలు ఇస్తున్నారు. దీంట్లో దీన్ని గౌరవ వృత్తిగా భావించేస్తున్నామని వారు కూడా చెప్పడం జరిగింది. ఇక రైతు బంధు దాదాపు మొదటి సంవత్సరం 12,000కు పెంచుతామని తర్వాత దాన్ని 16,000కు పెంచుతామని కూడా చెప్పడం జరిగింది. ఇక దివ్యాంగుల పెన్షన్ల గురించి మాట్లాడితే 6,000కు పెంచుతామని చెప్పారు. దివ్యాంగులు 4,016 పెన్షన్ ఉన్నప్పటికీ ఉన్న దాన్ని పెంచబోతున్నాం, దీనికి 6,000కు తీసుకెళ్తాం, మార్చి తర్వాత 5,000 చేసి ప్రతి సంవత్సరం 3,000 పెంచుతామని చెప్పడం జరిగింది. 4,016 దాన్ని ఇంకా పెంచే అవకాశం ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. ఇక ఆసరా పెన్షన్ల గురించి దాదాపు 5,000 పెంచుతామన్నాడు ముఖ్యమంత్రి. వరదలు అదే పదుల సంఖ్యలో ఉన్న పెన్షన్లు ఉన్న స్కీమ్లు 1000లోకి తీసుకెళ్లిన మొట్టమొదటి ఏకైక ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వందేనని ఆయన ఒక హర్షం వ్యక్తం చేశారు. దీనిపై 1000 రూపాయలతో మొదలుపెట్టి ఆర్థిక సంక్షోభం పెరిగిన 2016 వరకు చేస్తున్నాం. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి పెరుగుతున్న కొద్దీ పెన్షన్లు కూడా పెంచుకుంటూ పోయాం. ఇప్పుడు 5,000కు పెంచాలని కూడా నిర్ణయం తీసుకుంటున్నాం. దీనికి గల ప్రణాళిక రూపుదిద్దుతున్నాం. ప్రతి సంవత్సరం అయితే 3,000 చేస్తాం. ప్రతి సంవత్సరం దాంట్లో 5,000 పెంచుతూనే ఐదో సంవత్సరం నిండి నాటికి 5,000 వరకు తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. ఇక అన్నపూర్ణ పథకం గురించి ఆయన చెప్పడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా సన్న బియ్యం ఇస్తామని చెప్పిన నేపథ్యంలో కొత్తగా అన్నపూర్ణ పథకం అదే ప్రతి రేషన్ కార్డు హోల్డర్లకు సన్న బియ్యం ఇచ్చే ఉద్దేశంతో అన్నపూర్ణ పథకం కింద అన్నపూర్ణంగా తయారైన రాష్ట్రంలో వారి ప్రతి ఒక్క కుటుంబానికి సన్న బియ్యం ఇవ్వాలని నిర్ణయించారు. ప్రతి రేషన్ కార్డు హోల్డర్కు వచ్చే ప్రయత్నం మే నుంచి సన్న బియ్యం ఇస్తామని, ఇక దొడ్డు బియ్యం బాధ ఉండదను ఈ స్కీమ్ కింద తెలంగాణ అన్నపూర్ణ అని పేరు పెడుతున్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక రేషన్ దారులందరూ కూడా ఈ సన్న బియ్యం అందే అవకాశం కనిపిస్తుంది. ఇక రైతు బంధు, రైతు బీమా తరహాలో ప్రజలందరికీ కూడా ఉచిత బీమా ఇస్తామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఏదైతే 1,10,00,000 కుటుంబాలకు 93 లక్షల పైచిలుకు రేషన్ కార్డులు ఉన్న నేపథ్యంలో మొత్తంగా 100కు 100% ప్రీమియం చెల్లించి రైతు బీమా తరహాలో ఈ కుటుంబాలన్నిటి కూడా కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి బీమా అనే పద్ధతిలో ఒక బీమా సదుపాయాన్ని కల్పించాలని నిర్ణయించారు. ఎల్ఐసి ద్వారానే దాదాపు ఈ బీమా కల్పించున్నారట్టుగా చెప్పారు. 93 లక్షల కుటుంబాలకు బీమా సదుపాయం కల్పిస్తామన్నారు. అయితే ఒక్కొక్క కుటుంబానికి 3,600 నుంచి 4,000 ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అయినా సరే ప్రభుత్వం దీన్ని తీసుకోవాలని పార్టీ నిర్ణయించింది. ప్రభుత్వం వచ్చిన తెల్లారి నుంచి 4-5 నెలల్లో దీన్ని అమలు చేస్తున్నట్టుగా ముఖ్యమంత్రి చెప్పారు. ఇక మైనారిటీలకు కూడా కొత్త అవకాశాలు కల్పించారు. ఆ మైనారిటీ సంక్షేమ శాఖకు కృషి చేస్తున్నారు. మైనారిటీలకు అన్ని అవకాశాలు కల్పిస్తాం, మైనారిటీ జూనియర్ కాలేజీలను డిగ్రీ కాలేజీలుగా మారుస్తామని చెప్పడం జరిగింది. ఇక గత 10 ఏళ్ల ప్రణాళికలో భాగంగా లేని వాటికి దాదాపు ఎన్నికల ప్రణాళిక చెప్పింది 10% అని, అమలు చేసింది 90% అని దాన్ని కట్టుబడినామని చెప్పారు. అయితే దాదాపు ఇక ఎన్నికల మేనిఫెస్టో తర్వాత దాదాపు బీఫామ్ నుంచి కొన్ని అనుమానాల నేపథ్యంలో జనగామ అభ్యర్థిగా ఎవరు ఉన్నారని మరి ఈటల పొన్నాల లక్ష్మయ్య వచ్చిన నేపథ్యంలో మరి అలాంటి ఈటల లక్ష్మయ్య పొన్నాల లక్ష్మయ్యకి ఇస్తారని ఒక అందరూ భావిస్తున్న నేపథ్యంలో దాంట్లో ఎటువంటి నమ్మకం లేదు. జనగామ అభ్యర్థి కేసీఆర్ చేతుల మీదుగా ఈరోజు పల్లా రాజేశ్వర రెడ్డి బీఫామ్ అందుకున్న నేపథ్యం. సో దాదాపు ఇలా ఒకటిగా దాదాపు అనేక అనేక కొత్త కొత్త పథకాలు అయితే తెరలేపుతున్నారు. పాత వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ వాటి రెట్టింపు డబ్బులు కొంతకాలం కొత్త ఒక 2 నెలలు దాటి తర్వాత సరే కానీ ఖచ్చితంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకునేలాగా బీఆర్ఎస్ పార్టీ అయితే కృషి చేస్తున్నట్టుగా చెప్పింది.
Thank you Mahender.